yes Madam pastor Madam president శ్రీమతి శ్రీ విద్యాధరి ఐ ఎస్ మేడం గారు జాయింట్ కలెక్టర్ చిత్తూరు ఆంధ్ర గౌరవ నియర్ స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ తీసుకోబోతున్నాం స్వచ్ఛంద్ర అనే ప పథకాన్ని అమలు చేయడానికి మేము సింబల్ గా ఇక్కడికి ఎలా క్లీన్ గా ఉంటే బాగుంటుందని చెప్పడానికి వచ్చాం మీ అందరికి విద్యార్థి దశ నుంచి కూడా చూస్తే మన రోడ్లు పట్ల ఎక్కడంటే అక్కడ మురికి కనబడుతుంటుంది అట్లాగే స్కూల్లో కూడా ఇంతకుముందు తీసేసిన పేపర్లు లేకపోతే ఎండిపోయిన ఆకులు మురికి ఇదంతా కనపడుతుంటారు రోజు ఇక్కడ వచ్చి చూస్తుంటే చాలా క్లీన్ గా ఉంది అసలు మీరు స్వచ్ఛంద గురించి చెప్పక్కర్లేదు మీరే చాలా స్వచ్ఛంగా ఉన్నట్టున్నారు అసలు క్లీన్ గా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ స్కూల్ అట్లాగే సిటీలో కూడా ఎక్కడైనా సరే వేస్ట్ కనపడితే క్లీన్ చేయటం మనం ఒక అలవాటుగా మార్చుకోవాలి దీనికోసం అది ప్రత్యేకం కాదు అలవాటుగా మనం వెళ్తుంటే పక్కన ఏదన్నా చెత్త కనపడితే దాన్ని తీసి లో వేయటం అలవాటు చేసుకోవాలి మనం వేయకుండా ఉండాలి ఒకటి మన చేతిలో చెత్త కింద వేయకూడదు లో వేయాలి లేదా మనం ఇంటికి తీసుకెళ్లి ఇంట్లో డస్ట్బిన్ వేయాలి తర్వాత ఎవరైనా వేసింది కూడా తీసి మనం లో వేయాలి సో దట్ క్లీన్లీనెస్ వస్తుంది అన్నమాట అలాగే మనకి కమోట్స్ వాడుతున్నాం తర్వాత టాయిలెట్స్ వాడుతున్నాం అక్కడ కూడా ఎవరంతటి వాళ్ళు క్లీన్గా పెట్టాలి ఇది మనం వాడిన తర్వాత దాన్ని ఫ్లష్ కొట్టడం కానీ వాడిన తర్వాత వాటర్ వేయడం కానీ మనం నేర్చుకుంటే ప్రతి ఒక్కళ్ళు చేస్తే చాలా క్లీన్గా ఉంటుంది అంతేగాని మనం ఇక్కడ వచ్చినట్టు చేసి ఎవరో ఉన్న ఆయా వచ్చి అది క్లీన్ చేయాలంటే అంత క్లీన్ అవ్వటానికి అవ్వదు తర్వాత మనమే కంప్లైంట్ చేస్తాం ఇది బాగలేదు అంటే ఈ విధంగా క్లీన్గా ఉండటం నేర్చుకోండి చిన్నప్పటి నుంచి అలవాటితే ఇది ముందు ముందు మీ మీ భవిష్యత్తులో మీరే దేశం మొత్తం క్లీన్ గా చూస్తారు ఇది ఆంధ్రప్రదేశ్ కాదు దేశం మొత్తం కూడా స్వచ్ఛాంధ్ర లేకపోతే స్వచ్ఛ భారత్ అని చెప్పి హాన్రబుల్ పిఎం మోడీ గారు చేస్తా ఉన్నారు సో దానిలో భాగంగా ఈరోజు మనం స్వచ్ఛాంధ్ర ఉద్యమం చేస్తున్నాం సో మీరు అందరూ దీన్ని దృష్టిలో క్లీన్ గా ఉండటం మన పరిసరాలు క్లీన్ గా పెట్టడం మనం క్లీన్ గా ఉండటం నేర్చుకుందాం థ్యాంక్ యూ వెరీ మచ్ పాఠశాల ప్రిన్సిపాల్ గారికి చిన్నారులకు అందరికీ శుభాకాంక్షలు ఈ రోజు మంచి కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములు అవుతున్నాము దేశ స్థాయిలో స్వచ్ఛ భారత్ గాని మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనేటితో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన ఈ వినూత్నమైన కార్యక్రమం అన్ని ప్రాంతాల్లోనూ ఈరోజు మూడవ శనివారం ప్రతి నెల ఒక ధనంగా జరుపుకోవాలి దాంట్లో అందరం కూడా భాగస్వాములు కావాలి ఇది జిల్లాల్లో ఎలా జరగబడుతుందో చూసి నివేదిక ఇవ్వండి అని ప్రతి జిల్లాకు కూడా ప్రత్యేక అధికారులను నియమించడం అలాగే జోనల్ స్థాయిలో కూడా స్పెషల్ చీఫ్ సెక్రటరీలను స్పెషల్ ఆఫీసర్స్ గా పెట్టి ఈ కార్యక్రమాన్ని ఒక పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా కూడా ఈరోజు జరుపుకుంటున్నాం ఇటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించినందుకు వారి దార్శక మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి మన వ్యక్తిగతంగా మన నుంచి కారణం కావాలి ఇది ఏ మున్సిపల్ కార్మికులతో పంచాయతీ కార్మికులతో కాదు ప్రతి ఒక్కరి బాధ్యత ఇంటి నుంచి ఒక వ్యక్తిగా తర్వాత ఒక ఇంటిలో కుటుంబ సభ్యుడిగా పాఠశాలలో విద్యార్థిగా కార్యాలయాల్లో ఒక పనిచేసే యాంత్రికులు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా వారి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం స్వచ్ఛాందాలను స్వర్ణాధనం సాధిస్తాం ప్రపంచ స్థాయిలో మీరు చూసినట్లయితే జపాన్ దేశంలో నూట ఇరవై సంవత్సరాలు బతికే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు యావరేజ్ ఏజ్ తొంభై ఐచికు ఉంది అంత ఆరోగ్యకరంగా ఆ దేశం ఉండడానికి ప్రధానమైన కారణం స్వచ్ఛత ప్రతి పరిసరాలు కూడా పబ్లిక్ ప్లేసెస్ కానీ ఇండివిజువల్ ప్లేసెస్ కానీ ఎంతో క్లీన్ గా ఉంచుకొని ప్రపంచానికే వారు తలమానికంగా నిలిచారు అటువంటి ఆరోగ్యకరమైన వాతావరణంలో మనిషి యొక్క అన్ని అవయవాలు కూడా కష్టంగా పనిచేస్తాయి చక్కగా పనిచేస్తాయి కాబట్టి ఆరోగ్యం అనేది వస్తుంది అలాగే ఎన్నో ఆవిష్కరణలు కూడా వస్తాయి మనం ఈరోజు చూస్తే సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ లో ఆ దేశం ఎంతో ముందు ఉంది మన రాష్ట్రం మన దేశం కూడా అదే పద్ధతిలో ముందుకు సాధించాల్సిన ప్రగతి ఎంతో ఉంది స్వాతంత్రం వచ్చిన తర్వాత మన యావరేజ్ లైఫ్ స్పాన్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ ఉండేది అది గణనీయంగా ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు దాకా వచ్చాం ప్రతి ఒక్కరు ఒక తీసుకొని ఆరోగ్యాన్ని పెంపొందించుకునే విధంగా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ పాఠశాలలో గురుకుల పాఠశాలలో విద్యార్థులు అందరూ కూడా ఎంతో చక్కగా నీట్ గా వాళ్ళు పరిశ్రమలు ఉంచుకుంటున్నారు క్లాస్ రూమ్ కానీ ప్లే గ్రౌండ్ గాని స్కూల్ కానీ అంతా ఎంతో ఉంది ఇటువంటి పాఠశాలలో మన రాష్ట్రం అంతా కూడా నెలకొల్పడాలి నేను నా పరిసరాల పరిసరాల పరిశుభ్రత కొరకు పరిశుభ్రత కొరకు ప్రతిరోజు ప్రతిరోజు కొంత సమయం కొంత సంవత్సరం కేటాయిస్తానని స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సాధించే సంకల్ప